హాస్టల్ మౌలిక వసతులపై ఇబ్బంది అయితే అది రాయాలి, కానీ విద్యార్థులు ఈ విధంగా మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్న దానికి లేదు. కాకూడదు. కాస్త వెళ్ళినారు, కాస్త
మీన్స్ అది రూమ్ ఉంది కదా,
మిస్ మిస్
పాపం మెస్లో.
ఈరోజు సాంఘిక సంక్షేమ హాస్టల్ని సందర్శించడం జరుగుతుంది. సింగరాయకొండ MRPS మరియు సమాజం పట్ల మంచి చేయాలనే ఒక దృక్పథంతో ఉండబడినటువంటి యువకులు పిలుపు మేరకు ఈరోజు సింగరాయకొండ ఎస్సీ హాస్టల్ను సందర్శిస్తున్నాను. ఈరోజు వచ్చినటువంటి పత్రికల్లో వచ్చినటువంటి వార్తల ప్రకారం సింగరాయకొండలో ఉండబడినటువంటి ఎస్టీ హాస్టల్లో మత్తు పదార్థాలతో ఇక్కడ ఉండబడినటువంటి విద్యార్థులు వాచ్మెన్పై, తోటి విద్యార్థులపై దాడి చేస్తున్నారని వార్తలు రావడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తూ ఉన్నా, గతంలో నూట యాభై నుంచి ఎనభై మంది దాకా విద్యార్థులు ఉన్నటువంటి ఈ హాస్టలు గత ప్రభుత్వంలో హాస్టలు శిథిలావస్థకు వచ్చినప్పటికి కూడా మరమ్మతులు చేసే దగ్గర ఆ ప్రభుత్వంలో ఉండబడినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ చేయని కారణంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో అధికారంలోకి రావడం, మన కొండేపి నియోజకవర్గ మన కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రానికి సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉండబడినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి సాంఘిక సంక్షేమ హాస్టళ్లపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ఇక్కడ ఉండబడినటువంటి హాస్టల్ని మరమ్మతులు, అదనపు భవనాలు కూడా నిర్మిస్తున్నారు. ఈ సమయంలో గతంలో జరిగిన ఏమన్నా వాళ్ళు చెప్పిన విధంగానే ఒక పెట్రోల్ బాటిల్ తీసుకొని ఒక ఇసుక మీద పోసి వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళు ఆట ఆడుకునే క్రమంలో వచ్చే విద్యార్థి తట్టుకొని ఆ మంటల మీద పడి కాలినటువంటి సందర్భం మాకు తెలియజేశారు. తెలియజేసిన అనంతరం మేము వెంటనే ఇక్కడికి వచ్చాము. ఇక్కడి నుంచి సింగరాయకొండ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయించాం. చేయించిన అనంతరం మన వాచ్మెన్ ప్రసాద్ ద్వారా మళ్ళా వార్డెన్కి కూడా తెలియపరిచాం. వార్డెన్ నేను రావడానికి కుదరదు, మీరు ఫోటోలు పెట్టండి అని చెప్పి నిర్లక్ష్యంగా వార్డెన్ వ్యవహరిస్తాడు. అదే సమయంలో మేము మళ్ళా సోషల్ వెల్ఫేర్ డీడీ లక్ష్మణనాయక్ గారికి ఫోన్ చేయటం, లక్ష్మణనాయక్ గారు ఒంగోలు నుంచి సింగరాయకొండ రావడం, మళ్ళా మేము అందరం కలిసి కూడా జీజీహెచ్కి మనం తరలిచ్చి బాలుడు వైద్య నిమిత్తం కూడా మనం పర్యవేక్షణలో ఉన్నాం. తర్వాత రోజు వెళ్ళి పరామర్శించి హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యానికి కలెక్టర్ గారిని కలిసి కూడా మేము మెమరాండం ఇచ్చి చర్యలు తీసుకోమని తెలియజేశాం. ఇంత పాత్ర కీలకంగా పోషించింది MRPS కాదా? ఇంత పాత్ర కీలకంగా పోషించింది MRPS సింగరాయకొండ మండల కమిటీ కాదా? ఇంత పాత్ర కీలకంగా పోషించింది సింగరాయకొండ గ్రామంలో ఉండబడినటువంటి యువకులు కాదా? ఇలాంటి వాళ్ళ పేర్లు ఎవరీ లేకుండా కూడా మీ వార్తలు మీరు రాసుకోవడం కాదు, సమాజానికి మేలు చేసేవాళ్ళము, సమాజంలో జరుగుతున్న అన్యాయమైన ప్రశ్నించే వాళ్ళము. హాస్టల్లో జరిగిన సంఘటన అనుకుంటే ఆ విద్యార్థిని కాపాడే క్రమంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు మా పేరు మీ పేజీల్లో ఫస్ట్ పేరులో ఎలా ఫస్ట్ పేజీలో రాయలేదు, కానీ లాస్ట్ పేజీలో ఒక ముక్క కూడా రాయకుండా విద్యార్థులను దోషులుగా చూపించే విధంగా రాయకూడదని కూడా మేము తెలియజేసుకుంటూ, మేము చెప్పినా చెప్పకపోయినా మా వార్తలు రాసినటువంటి పత్రికా విలేకరులకు కూడా ఈ సందర్భంగా మేము సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ ఈ హాస్టల్.